జై గురుదత్త, శ్రీ గురుదత్త. మానవునికి సరైన ప్రవర్తనా నియమావళి క్రమాన్ని అనుసరింపజేయడానికి ఎన్నో ఎన్నో కథలు పుట్టుకొస్తూనే ఉన్నాయి, పుట్టుకొస్తాయి కూడా. ఒక మనిషిని మనిషి ప్రభావితం చేసే శాతం కన్నా ఒక మనిషిని ఒక కథ ప్రభావితం చేసే శాతం చాలా ఎక్కువగా ఉంటుందనే మన మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఎందువల్లంటే కథలో చదువుతున్నప్పుడు అందులో మనము ఒంటరిగా చదువుతూ ఉంటాం. చదువుతున్నప్పుడు మనలోని తప్పులు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఆ కథను అనుసరించి ఆ కథనే మన ఉద్దేశంగా తీసుకుని మనం వెళుతున్నప్పుడు మనలో తప్పులు ఖచ్చితంగా మనకు అర్థమవుతూ ఉంటాయి. మనిషికి మనిషి చెబితే అది మంచి చెప్పినా కొన్ని సందర్భంలో విరోధంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. మన తప్పులు చెప్పేవాళ్ళు నిజానికి వాళ్ళు మనకి మిత్రులు లాంటి వాళ్ళు అనుకోవాలి. ఏమాత్రం చిన్న చిన్న తప్పులు, మనుషులు సహజం, ఏదో ఒక తప్పులు వస్తూ ఉంటాయి. ఆ తప్పులను చెప్పినట్లయితే దాన్ని మరుసటి క్రమంలో మనం వాటి నుంచి మినహాయింపు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగా ఒక మనిషి మనిషిని ప్రభావితం చేసేది చాలా తక్కువగా ఉండవచ్చనేమో కానీ ఒక కథ మనిషిని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది అనుటలో ఏ మాత్రమూ సందేహం లేదు. అందుకే ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు రాబోతున్నాం. కర్మఫలం అండి. దీని గురించి తెలియనటువంటి వాడు ఎవరు నాకు తెలుసుండి ఎవరు ఉండరు, అందరికీ తెలుసు కర్మఫలము అనే మాట. సాధారణంగా మనకి ఏ ఇబ్బంది వచ్చినా సరే మనం అనుకుంటూ ఉంటాం, నా కర్మఫలం అండి, నేను అనుభవిస్తున్నాను అంటే. ఒక మాదిరిగా జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి కర్మఫలం గురించి మాట్లాడుకుంటాడు. ఏమీ తెలియని అజ్ఞానులు ఉంటారు, వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడొద్దండి. ఎందువల్లంటే మన సమయం కూడా వృధా, వాళ్ళ గురించి చర్చ చేసుకోవడం కూడా మనం వృధా అంటాను నేను. కర్మఫలం గురించి తెలుసున్నవాడు ఏమనుకుంటూ ఉంటాడంటే నా కర్మఫలం అనుభవించక తప్పదు అనుకుంటుంటాడు. ఇప్పుడు ఈరోజు మన కర్మఫలం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒక అడవి ఉంది. ఆ అడవిలో కొంతమంది ఆటవికులు ఒక గుడి కట్టుకోవాలి అని అనుకున్నారు. కట్టుకోవాలనుకుని వాళ్ళకేముంటాయండి గుడి కట్టుకోవడానికి? అక్కడ రాతి విగ్రహాలని మలిచేవాళ్ళు ఎవరు ఉండరు కదా. అందువలన వాళ్ళకి వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఆ రాతి విగ్రహాల కన్నా కూడా చెక్క దుంగని తీసుకొచ్చి దానికి పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దాన్ని ఆ చెక్క దొంగనే భగవంతుడిగా ప్రార్థన చేసుకుంటూ పూజలు చేసేవారు. మరి వీళ్ళకి పూజలు చేయటం రావు కాబట్టి, ఆటవికులు కాబట్టి వాళ్ళ మనస్సు ఎంత పరిశుభ్రమో ఇక్కడ మనకు అర్థమవుతుందండి. ఆ ఆటవికులది మనం చేస్తే అక్కడ భగవంతుడు సంతోషించడేమో అని అనుకుని అయ్యవారు చేస్తే నియమనిష్టలతో చేస్తారు, అమ్మ అనుగ్రహం మనందరికీ కూడా, మన ఆటవికులందరికీ కూడా అమ్మ అనుగ్రహం ఉంటుందనే ఉద్దేశంతో వారు ఒక అయ్యవారిని మాట్లాడతారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఒక పూజారి వారిని మాట్లాడతారు. అయితే పాపం ఆ పూజారి వారు కూడా నిత్యం వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. ఆయన ఇల్లు ఈ ఆటవికులు ఉండేటటువంటి గ్రామానికి దాదాపు ఒక 10 మైళ్ళ దూరం ఉంటుంది. అయినా ఆయన అమ్మ సేవ చేసుకోవడం కోసం వచ్చి పూజలు చేస్తూ వెళుతూ ఉండేవాడు. ఏనాడు కూడా ఇలా అయ్యో 10 మైళ్ళు నేను వస్తున్నానే, అమ్మకి సేవ చేస్తున్నానని విసుగుండేది కాదు ఆయనకి. అలా చేసుకుంటూ వెళ్ళేవాడు. పాపం ఆటవికులు వాళ్ళు కూడా వచ్చి అమ్మను దర్శనం చేసుకుని వాళ్ళు చెప్పుకోవాల్సిన విషయాలు అమ్మకి చెప్పుకుని వెళ్ళేవారు. ఇంతకీ అక్కడ ఉన్నది ఏంటయ్యా అంటే ఒక దొంగ. దానికి పసుపు రాసి ఒక విగ్రహాల మాదిరిగా ప్రయత్నం చేసి అక్కడే దానిలో అమ్మను చూసుకుని వాళ్ళు మురిసిపోతూ ఉండేవారు ఆ ఆటవికులు. అలాగే శాస్త్రం చదువుకున్న అయ్యవారు కూడా ఆ దొంగని అమ్మగా భావించి అమ్మనిగా చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మే నిజంగా అక్కడ ఉందనుకుని ఆయన రోజు మురిసిపోతూ పూజలు చేసుకుంటూ వెళ్ళేవారు. ఇది ఇలా జరుగుతూ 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 ఉంది, రోజు మాదిరిగానే జరుగుతోంది. ఒకనాడు భోర్న వర్షం కురిసింది, కుంభవృష్టిలాగా మారింది. అయితే విపరీతమైన వర్షం, అక్కడికి ఎవరు వచ్చే పరిస్థితి కూడా లేదు. అయితే ఆటవికులు రోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవారు అమ్మని, కానీ వాళ్ళు వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ ఆటవికులు వచ్చినా రాకపోయినా ఒక విగ్రహంగా మలిచిన తర్వాత అయ్యవారు ఖచ్చితంగా రావాలి. ఎటువంటి పరిస్థితి ఏర్పడినా అమ్మకి దీపం పెట్టి వెళ్ళాల్సిందే. ఇప్పుడు మన పరిస్థితులు బయట చూస్తున్నవి దానికి భిన్నంగా కనిపిస్తున్నాయి. గుడి వాతావరణంలో ఎంత కష్టం వచ్చినా గుడి ఉంది అంటే వచ్చి దీపం వెలిగించి వెళ్ళాల్సిందే. మన కష్టాలు కష్టాలు కావు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడి విగ్రహాన్ని మలిచి ఒక గుళ్ళో పెట్టామంటే ఖచ్చితంగా వెళ్ళి దీపం పెట్టాల్సిందే. ఆ క్రమంలో అయ్యవారు ఆ 10 మైళ్ళ దూరం నుంచి కూడా వచ్చి ప్రయత్నం చేస్తూ ఆ జోరున వచ్చేటటువంటి వర్షంలో తడిసిపోకుంటూ వచ్చి అమ్మకి పెడదామని వస్తున్నాడు ఆయన. ఈ లోపల ఆ గుడి దగ్గరికి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు. విపరీతమైన వర్షం కదా, ఆ వర్షంలో పాపం వర్షం రావడం అంటే కట్టెలన్నీ తడిసిపోతాయి. తడిసిపోతే వాడు చాలా బాధపడిపోయాడు. వాడు అక్కడికి వచ్చిన కట్టెలు కొట్టుకునేవాడు అజ్ఞాని, మంచి తెలీదు చెడు తెలీదు, అలాంటి వాడు అనమాట. కేవలం వాడు కట్టెలు కొట్టుకోవడం, వెళ్ళి బయట అమ్ముకోవడం, వచ్చిన డబ్బుతో వాడు గడపడం, ఇది వాడికి జరిగేటటువంటి వాడి నియమావళి అది. అయితే వాడు వచ్చినప్పటికీ బోరున వర్షం పడిపోయింది. వాడు ఏడుపు మొహంతో చూస్తున్నాడు, చెట్లన్నీ వర్షపు నీరుతో తడిసిపోయి ఉన్నాయి, నిలువు నీడ కూడా లేదు వాడికి. ఆ చుట్టూ వెతికాడు, ఒక మందిరంలాగా కనిపించింది. వెంటనే అక్కడ పరిగెత్తాడు, ఆ గుళ్ళోకి వెళ్ళిపోయాడు, మందిరంలోకి వెళ్ళిపోయాడు. ఎదురుగా చూస్తే పెద్ద దొంగ, దానికి ఒక చిన్న వస్త్రం కట్టేసి ఉంది.
వెంటనే అనుకున్నాడు, ఆహా ఎంత నేను అదృష్టవంతుణ్ణి, వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈరోజు కడుపుకి తిప్పలే అనుకున్నాను, కానీ ఈ తరుణంలో నాకు ఎదురుకుండా పెద్ద దొంగ కనిపించింది, దొరకడం నా అదృష్టం అనుకున్నాడు అతను. అంటే ఆటవికులు పూజించే ఆ దొంగని వాడు మామూలు దొంగగానే అనుకున్నాడు, అది అమ్మవారిగా వాడు భావించలేదు. ఎందువల్లంటే వాడికి ఏమీ తెలియదు. ఆ దొంగని కొట్టబోయాడు. కొట్టబోతుంటే, ఒరేయ్ నన్ను కొట్టకు, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. వీడికి దేవుడు అంటే తెలియదు, దయ్యం అంటే ఏంటో కూడా తెలియదు. అటువంటి నిషాదుడు వీడు. కాబట్టి వెంటనే వీడు ఆశ్చర్యపోయాడు, ఏమిటి ఇంత వర్షంగా ఉంది, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవర్రా దొంగ వెనుక దాక్కుని మాట్లాడుతున్నారు, ధైర్యం ఉంటే బయటికి రండి అన్నాడు. అమ్మవారు అతని యొక్క తెలియని అజ్ఞానానికి నవ్వుకుంటూ, నేనురా, నన్ను అంటావేంట్రా నువ్వు, నేను అమ్మన్రా, నువ్వు గుర్తుపట్టలేదా, నేను అమ్మని. అప్పుడు వెంటనే ఆ దొంగ నుంచి అమ్మ బయటకు వచ్చి, ఏమిట్రా నాన్న నన్ను కొడతావంటావేంట్రా నువ్వు, ఆటవికలందరూ కలిసి నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తే నన్ను కొడతానంటావేంట్రా? అప్పుడు వాడు అన్నాడు, ఆ నిషాదుడు, నువ్వు అమ్మవో నాకు ఎవరో తెలియదు, నాకు నువ్వు అమ్మవో బొమ్మవో నాకేం తెలుసు, నాకు ఇవాళ కడుపు నిండాలి అంతే, నా సంగతి అంతే. మరి ఎలాగా నేను ఇప్పుడు మామూలుగా వెళ్తే నా కడుపు ఎలా నిండుతుంది, వర్షం వచ్చి అన్నీ తడిసిపోయి, ఇప్పుడు ఎలాగే వీడి ఈ దొంగను కొట్టాల్సిందే, నేను కొడితేనే నా కడుపు నిండుతుంది. అదేమిట్రా నేను అమ్మనని చెప్పినా కొడతానంటావు, నువ్వు మూర్ఖుల్లాగా ఉన్నావు, మరి ఏం కావాలి నీకంటే? మరి ఎలాగో నువ్వు అమ్మను ఉంటున్నావు కాబట్టి నువ్వే ఆలోచించమ్మా, నాకేం తెలియట్లేదు, నాకైతే కడుపు నిండాలి అనగానే, ఓ పని చేస్తానురా, నీకు 100 బంగారు నాణేలు ఇస్తాను అని. వాడికి ఏమిటో తెలియదు. సరే బంగారం అనే మాట తెలుసు కానీ ఆ నాణేల విలువ కూడా వాడికి తెలియదు. వెంటనే అమ్మ ఒక మూటని తీసుకుని అక్కడ కింద పడేసి ఒక్కసారిగా మాయమైపోయింది. వాడు అమ్మ చెప్పిన మాటను వినగలిగాడు. ఇక్కడ మాత్రం మూర్ఖుల్లా ప్రవర్తించలా. ఆ డబ్బులు ఆ మూటను తీసుకున్నాడు, గొడ్డలు అక్కడ ఒకే వేటును పడేశాడు పక్కకి. పడేసి అన్ని నాణేలు ఒకేసారి చూసేపటికి వాడికి ఏం చేయాలో తెలియలే. అతి వేగం మీద పరిగెత్తేసాడు అక్కడి నుంచి. కానీ ఇలాగా గొడ్డలితో అమ్మను నరకపోతున్న పరిస్థితి నుంచి కూడా దూరం నుంచి పూజారి వారు చూస్తున్నారు. వెళదామంటే వీడి చేతిలో గొడ్డలుంది, అమ్మో మన చంపేస్తాడేమో అని భయంతో దూరం నుంచి చూస్తున్నాడు. కానీ ఇలా బంగారు నాణాలు పడిపోవటం, వాడు పట్టుకుని పారిపోవటం, ఇదంతా కూడా పూజారి వారు చూశారు. వెంటనే పూజారి వారి మనసులో అనుకున్నారు, ఎంతవరకు కూడా ఆయన మనసులో ఏ రకమైన కల్మషాలు లేవు. పూజారి గారు అనుకున్నారు, అదేంటమ్మా రోజు నేను సంధ్యావందనం చేసుకుని పొద్దున్న తెల్లారుజామున 2:30కి లేచి సంధ్యావందనం చేసుకుని నా ప్రయత్న కార్యక్రమాలన్నీ చేసుకుని నేను పరుగు పరుగున 6 గంటలకల్లా 5 గంటలకల్లా గుడి తెరవాలనే ఉద్దేశంతో పరుగు పరుగున 10 మైళ్ళ నుంచి వస్తుంటే నాకు ప్రత్యక్షం ఇవ్వకుండా వాడికి ఏమిటో తెలియదు, అలాంటి నిషాదుడికి నువ్వు దర్శనమిస్తావా? ఇన్ని రోజు నీకు పూజలు చేస్తున్నానే, సంస్కృతంలో శ్లోకాలు చదువుతున్నానే, నివేదనలు చేస్తున్నానే, నాకు మాత్రం దర్శనమివ్వా? గొడ్డలతో కొట్టబోయేవాడికి, ఆ బోయేవాడికి, ఆ నిషాదుడికి కనికరించిన కనికరం నా మీద లేదా? ఏమిటమ్మా, నేను నిన్నాళ్ళు పూజిస్తే ఇదే జరిగింది, నువ్వేదా చేసే పరిస్థితి? వాడికి ఎవడికో చక్కగా చేస్తున్నావు, వాడు అసలు ఏది నిన్ను రోజు నీ మాటే తలవడు కదమ్మా. నీ మాట తలవడిన వాడిని నువ్వు నెత్తి మీద పెట్టుకుంటావా? రోజు నీకోసమే అహర్నిశలు కష్టపడుతూ శ్రమించి నీ దగ్గరకు వచ్చి పూజలు చేస్తూ పూజలు చేస్తూ దీపాలు పెట్టేస్తూ ఎవరు ఏమి చెప్పినా చేసుకుంటూ వెళుతున్న నేను నన్ను కనికరించవా? ఏంటమ్మా ఇది అని కోపం మీద అతను కూడా పడేసినటువంటి ఆ గొడ్డలు ఉంది చూసారా, ఆ గొడ్డలు తీసుకుని వెంటనే ఆ దొంగను కొట్టపోతాడు. ఇలా కొట్టబోతున్నాడో లేదో వెంటనే పూజారి కళ్ళిపోయాయి. వెంటనే అన్నాడు, బాబోయ్ నాకేదో జరిగింది, నా చూపు పోయింది, నా చూపు పోయింది. వెంటనే అతనిలో ఉన్నటువంటి అజ్ఞానం బయటకు వచ్చాడు. అమ్మా ఎంత అపచారం చేశాను తల్లి, నేను ఎంతో అపచారం చేశాను, నన్ను క్షమించమ్మా, నేను వ్యామోహంలో పడిపోయాను, నాకేమిటో తెలియకుండా నేను వ్యామోహంలో పడిపోయాను అనగానే అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఏరా నాన్న, నువ్వు అన్నీ చదువుకున్నవాడివి, అన్నీ తెలుసున్నవాడు, వాడు అజ్ఞాని, దేవుడంటే ఏంటో దయ్యమంటే ఏంటో తెలియదు వాడికి. నన్ను చూసి ఒక కట్టె మొక్క అనుకున్నాడంతే, అందుకు కొట్టబోయాడు. నువ్వు అలా కాదు కదరా, వాడిలాగా కాదు కదరా, చక్కగా సంస్కృత జ్ఞానం ఉంది, తెలుగు జ్ఞానం ఉంది, చక్కగా చదువుకోగలుగుతావు, శ్లోకాలు ఉచ్చరించగలుగుతావు, 10 మందికి చెప్పగలుగుతావు, పొద్దున్నే సంధ్యావందనం చేసుకుని నా గురించి తపన పడుతూ ప్రసాదాలు తయారు చేసి ఇక్కడికి వచ్చి దీపం వెలిగించి నాకు నివేదన చేసి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నావే, నీకు కొంత జ్ఞానం ఉంది కదా, నిత్యం నన్ను పూజిస్తున్నావు కదా, చదువుకున్న జ్ఞానం అంతా ఎక్కడికి పోయింది? ఎవరి మాటలు నువ్వు ప్రభావితం అయ్యావు? ఇంత జ్ఞానాన్ని అలవర్చుకున్నావే. ఒక నిషాదుడు చెప్పినటువంటి మాటలను వాడు నీకు ఏమీ చెప్పలా, వాడు ఏదో చేసిన దానికి నువ్వు చూసుకుని నువ్వేదో అనుకుని నువ్వు మారిపోయావు, అది నీ తప్పు. అందుకే నీ కళ్ళు మాత్రమే తీసేశాను, చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయిపోయేవాడివి అనగానే, అమ్మా అమ్మా క్షమించు తల్లి, నా చూపు నాకు వచ్చే విధంగా చేయి తల్లి, మరొకసారి ఇలాంటి పొరపాటు చేయనమ్మా, దయచేసి నా చూపు ప్రసాదించు తల్లి అని పలుమార్లు పూజారి వేడుకొన్నారు. అయితే అమ్మ మనస్సు ఎలా ఉంటుందండి? అమ్మ మనస్సు కరిగిపోతుంది. అన్నిసార్లు పూజారి వారు అనగానే, పోన్లే వాడు రోజూ వచ్చి 10 మైళ్ళ దూరం నుంచి వచ్చి ఎంతో కష్టపడుతూ నివేదనలు చేసుకుంటూ వెళ్తున్నాడు అని కనికరించి చూపించింది. చూపించి అప్పుడు వెంటనే చూపు ఇవ్వంగానే అమ్మవారు ఒక మాట అన్నారు. ఏరా నాన్న, నీ మనసులో ఒకటి ఉంది, నేను ఇంతకాలం పూజలు చేస్తున్నా నన్ను కరుణించట్లేదే, వాడు ఏమీ పూజలు చేయని వాడిని ఒకేసారి కరుణించావు కదమ్మా అని నువ్వు అనొచ్చు. ఇక్కడ ఒక మాట చెప్తాను నాన్న, కర్మఫలం అనేది ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పాప ఫలితాలను ఈ జన్మలో నువ్వు అనుభవిస్తున్నావు. అది ఎప్పుడైతే పూర్తవుతుందో అక్కడి నుంచి నువ్వు ఇప్పుడు చేసుకున్నటువంటి శుభ ఫలితాలను నువ్వు అందుకోగలుగుతావు. అది నువ్వు ఆలోచించుకోగలగాలి తప్పించి అలా ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా నాన్న? చదువుకున్నవాడివి నువ్వు. చదువు లేనివాడు ఏదో మాట్లాడాడంటే వాడితో పాటు కూడా నువ్వు కలిసి నువ్వు ఏదో మాట్లాడితే ఎలా నాన్న? నువ్వు గ్రంథాలన్నీ చదువుకున్నావే, వాడు ఏమీ చదవలా. వాడు చదువుకోకపోగా చదువుకున్న వాడిని ఇబ్బంది పెడుతూ వాడు మాట్లాడుతున్నాడు. నువ్వు నవ్వి వదిలేయటం తప్పించి వాడి అజ్ఞానాన్ని నవ్వి వదిలేయాలి. నువ్వు వాడితో పాటుగా నువ్వు కలిసి నువ్వు కూడా ప్రవర్తిస్తే ఎలా నాన్న? అందువలన పూర్వజన్మలో నువ్వు చేసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటి కర్మ ఫలితం నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఆ కౌంట్ అయ్యేంత వరకు కూడా తప్పదు నాన్న, అనుభవించాల్సిందే. అది దాదాపు ఒక వారం రోజుల్లో అవ్వబోతోంది. అందుకనే ముందుగా నువ్వు తొందరపడిపోయావు అనగానే ఒక్కసారి ఆ పూజారి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకున్నాడు. వెంటనే అమ్మంది, ఏరా నాన్న ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అకారణంగా వచ్చే సంపద ఎప్పుడు కూడా ఉపయోగపడదు నాన్న. ఇప్పుడు వాడికి అకారణంగా సంపద వచ్చింది అనుకుంటున్నావు కదా నీ మనసులో, ఇప్పుడు వాడి వెనకాల వెళ్ళు, వాడు ఇప్పుడు చాలా దూరం వెళ్ళిపోయాడు, నా శక్తితో కొంచెం వాడికి దగ్గరగా నిన్ను వెళ్ళే విధంగా చేస్తాను, అక్కడికి వెళ్ళు, ఆ మాట నుంచి అన్నీ పరిశీలించు, ఏం జరిగిందో చూసుకో. నువ్వు అకారణంగా వచ్చే సంపద ఎప్పుడు నిలబడదు నాన్న, వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏం జరగబోతుందో చూసిన తర్వాత నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఆ పూజారిని పంపిస్తుంది. ఆమె యొక్క శక్తితో, అమ్మ యొక్క శక్తితో బోయేవాడు ఎంతవరకు వెళ్ళాడో అంతవరకు దగ్గరగా అమ్మ పూజారిని పంపిస్తుంది. అయితే పూజారి బోయేవాడు వెనకాల ఉంటూ పరిశీలన చేస్తూ ఉంటాడు. బోయేవాడు పరుగు పరుగును వెళ్ళాడు కదా, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి భార్యకి చెప్తాడు జరిగిందంతా. చెప్పి 100 బంగారు నాణేలు ఆవిడికి చూపిస్తాడు. ఆ నాణెములు చూపించగానే భార్య మనసులో ఆవేదన వస్తుంది. ఎటువంటి ఆవేదన? నాకు వడ్డాణాలు చేయించాలి, నగలు చేయించాలి అని భర్తను అడిగింది. అంటే ఇతని మీద కొంత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి భార్య. అందువలన బంగారాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసు కాబట్టి అన్నీ అడిగింది. నాకు ఇవి చేయాలి, అవి చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అనగానే ఒక్కసారి ఈ వీడికి ఏమీ తెలియదు. ఆ బంగారు నాణాలు చూశాడు. అబ్బే నేనేం చేయించను, నాకే దొరికినాయి ఇవి అన్నాడు. ఈ లోపల కొడుకు వచ్చాడు. వాడు పెద్ద వ్యసనపరుడు, రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా తాగి ఉన్నాడు వాడు. ఆ బంగారు నాణ్యాలు చూసేటప్పటికి వాడు ఏమనుకున్నాడంటే, అయ్ ఆ డబ్బులన్నీ నాకు ఇలా ఇచ్చేయి, నేను జూదం ఆడాలి అన్నాడు. ఆ దాన్ని నాకు ఇచ్చే అని అరుపులు కేకలు పెట్టాడు. సరే, ఇక భార్యని కొడుకుని వెంటనే ఇతను ఏం చేశాడంటే ఈ అజ్ఞాని అనేవాడు బయటికి గెంటేశాడు. ఈ నిషాదుడు బయటికి గెంటేసేసి ఒక చోట భద్రంగా పెట్టాడు. సరే, వీళ్ళు ఆ తలుపులు పగలగొట్టుకుని భార్యను కొడుకు లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత వెంటనే ఏది ఎక్కడ పెట్టావు, డబ్బు ఎక్కడ పెట్టావు, ఏది ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టావు అని నిలదీస్తున్నారు. నిలదీస్తుంటే వీడిని చెప్పట్లా. వెంటనే పక్కన ఉన్నటువంటి గొడ్డలు తీసుకుని వెంటనే కొడుకు ఏం చేస్తాడంటే అక్కడ తల్లిని ఆ తండ్రిని కూడా నరికేస్తాడు. తీసుకుని ఆ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోతాడు. అక్కడెక్కడో వాడు చాలా ప్రయత్నం చేసి ఆ బంగారు నాణాలు ఎక్కడున్నాయో చూసుకుని అవి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా పూజారి గారు చూస్తున్నారు. అంటే అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోతుంది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోతాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. అది చూసి చెలించిపోయారు పూజారి గారు. వెంటనే పరుగు పరుగున గుడికి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి అమ్మ పాదాల మీద పడిపోయి క్షమాపణలు కోరుకున్నాడు. ఇది వాస్తవం అండి. అకారణంగా వచ్చినటువంటి సంపద ఎప్పుడూ నిలబడదు. అదేవిధంగా మనం ఏదేదో ఊహించేసుకుని మనం ఈ పూజలు చేస్తున్నాం, ఆ పూజలు చేస్తున్నాం, నా అమ్మవారు కరుణించట్లేదు, నాకు ఆపదలు జరిగిపోతున్నాయి, ఇలా జరిగిపోతుంది, అలా జరిగిపోతుంది, భగవంతుడు నా మీద పగపట్టాడు, కాలం నా మీద పగపట్టింది, ఇవన్నీ అజ్ఞానంతో మాట్లాడే మాటలండి. ఇవన్నీ కాదు. భగవంతుడు నీ మీద ఎందుకు పగపడతారు? నువ్వు కావాలనుకున్న గర్భంలోకి నువ్వు వచ్చావా? తల్లి గర్భంలోకి మనం ప్రవేశం మనకు తెలియదు, నిష్క్రమణ మనకు తెలియదు. నిష్క్రమణను కూడా హుందాగా తీసుకోగలగాలి. అప్పుడు అది మనిషి జీవితం, గొప్ప మనిషి జీవితం అవుతుంది. నువ్వు రేపు చనిపోతావు అనంగా కూడా హుందాగా తీసుకోగలిగిన వాడు అతను పూజలు చేయక్కర్లేదండి. భగవంతుడి యొక్క ఆజ్ఞను అతను అనుసరిస్తున్నాడు అని అర్థమవుతుంది మనకి ఇక్కడ. అతనే నిజమైన మనిషిగా మనం మాట్లాడుకుంటాం. అంటే ప్రవేశం ఎంత గొప్పగా ఉందో నిష్క్రమణ కూడా అంత గొప్పగానే ఉండాలి. దాన్ని ఆదరించగలగాలి, స్వీకరించగలగాలి. దానికి భయపడిపోయి మరణం గురించి ఎవరన్నా చెప్తున్నారంటే తలుపులు వేసేసి లోపల కూర్చోవడం, వెనకపోవడం, భయపడిపోవడం, ఇవన్నీ కూడా చిన్నపిల్లల చేష్టలు అంటారండి. అజ్ఞానుల యొక్క మనస్తత్వం అది మారాలి. ఎన్నో గ్రంథాలు మనకి ఎన్నో రకాలుగా చెప్తున్నాయి. మనం ఇంకా మారకపోతే ఎలాగా? ఇంకా అజ్ఞానంలో ఉంటే ఎలాగా?
మనం కొనుక్కునే వస్తువుకే ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. ఆ వస్తువు టైం అయిపోగానే చూసి మన ఇంట్లో ఉందనుకోండి బయటపడేస్తున్నాం. అలాగే మన శరీరం కూడా అంతే. దీనికి ఒక 70 ఏళ్ళు, 75 ఏళ్ళు, 80 ఏళ్ళు, 60 ఏళ్ళు, 50 ఏళ్ళు వాడు చేసుకున్నటువంటి పూర్వజన్మ వాసనా ఫలాలను బట్టి ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ అయిపోగానే తీసుకెళ్ళి కట్టెని తీసుకెళ్ళి బయట కాల్చేస్తారు. మరి ఇక్కడ జరుగుతున్నప్పుడు ఒక స్టోర్స్ నుంచి తెచ్చుకున్నటువంటి ఒక ఐటెంని నువ్వు టైం అయిపోతే బయటపడేస్తున్నప్పుడు అప్పుడు నీకు బాధ లేదు. ఎక్స్పైర్ అయిపోయిందండి, ఎలా తింటాం మనం అని ప్రశ్నేస్తాం. అలాగే నీ బాడీ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత నిన్ను కూడా తీసుకెళ్ళి పడేయాలిగా బయటికి. నీ కాలం అయిపోయిన తర్వాత నిన్ను కూడా దహించి వేయాలి కదా. దీనికి అనేక రకాల మాటలద్ది. భగవంతుడు నా మీదే కసిగట్టాడు, కోపం వచ్చింది భగవంతుడికి, నా మీద కక్ష సాధింపు చేస్తున్నాడు భగవంతుడు. అజ్ఞానులుగా ఉన్నవాళ్ళు మనకు బోధించడం వలన మనకి జరిగేటటువంటి వ్యవస్థ ఇలా తయారవుతుందండి. మన శరీరం ఎప్పటికైనా వెళ్ళిపోవాలి అనుకున్నవాడు చాలా ఆనందంగానే ఉంటాడండి. నేను ఇక్కడే ఉండిపోతాను అనుకున్నవాడు, ఇక్కడే ఉండిపోవాలనుకున్నవాడు నిత్యం తపన పడుతూ ఉంటాడు. ఇవాళకైతే రేపైనా వెళ్ళిపోవాలి, అది ఖచ్చితం. భగవానుడికే తప్పలా, మనమెంత అనుకున్నవాడు చాలా ఆనందంతో ఉండగలుగుతాడు. మనకి ఏది కావాలో మనకి తెలియదండి. ఏం తెలుసు? కొంతవరకు తెలుసు, అంతకన్నా మనకు తెలుసా? అంతకన్నా లిమిట్ దాటి వెళ్ళగలమా? మనకు తెలియదు. మనం సృష్టించిన పరమాత్మకి మాత్రం తెలుసు మనకేం కావాలో, మనకి ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎవరి ద్వారా ఇవ్వాలో, ఎవరిని రప్పించి ఇవ్వాలో, ఇవన్నీ ఆయనకి తెలుసు. నువ్వు కంగారు పడిపోతే ఎలాగా? పరమాత్మని కొలిచేటప్పుడు కొన్ని సందర్భాల్లో కష్టం కూడా రావచ్చు. కానీ నువ్వు చేసిన పూజా ఫలితం వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఇవాళ నేను పూజ చేశానండి, మీరు పూజ చేయమన్నారు కాబట్టి పూజ చేశాను, నాకు రెండో రోజే రావట్లేదు ఫలితం అంటే ఎందుకు వస్తుంది? నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు పూర్వజన్మలో చేసిన దానికి అనుభవించాలి కదా. ఒకడు అదే పూజ చేస్తాడు, రెండో రోజే అందుకుంటాడు. నువ్వు అదే పూజ చేసావు, వాడు చేసాడని నీకు 100 రోజుల తర్వాత అందుతుంది, వాడి ఒకటో రోజు తర్వాతే అందుతుంది. మరి ఇద్దరు ఒకే పూజ చేసుకున్నారే, మరి వాడికి అందిన ప్రతిఫలం వెంటనే నీకు ఎందుకు అందలేదంటే నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు. దాన్ని తగ్గించుకోవడానికి ఉపాయాలు అడగాలి తప్పించి నువ్వు వాడిని చూసి బాధపడిపోతే ఎలాగా? వాడు ఏమీ పూజలు చేయట్లేదు, వాడికి కలిసి వస్తుంది, నేను ఇన్ని పూజలు చేస్తున్నాను నాకు కలిసి రాదు. ఎప్పుడైతే నీ మనస్సులో ఇలాంటి బీజాలు పడ్డాయో వెంటనే నువ్వు మళ్ళీ సున్నా అనే స్థానానికి వెళ్ళిపోతున్నావు. భగవంతుణ్ణి ఎప్పుడైతే నింద చేస్తున్నావో, ఆ నింద ఎప్పుడైతే చేసావో నువ్వు ఇంతకాలం చేసిన పూజ అంతా కూడా మళ్ళీ జీరోలోకి వచ్చేస్తావు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నావు అనే విషయాన్ని గమనించలేకపోతున్నావు. దైవానికి ఎవ్వరి మీద కక్ష సాధింపు అనేది ఉండదండి, పక్షపాతం కూడా ఉండదు భగవంతుడికి. లేకపోతే ఆ నిషాదుడిని అనుగ్రహించడం ఏంటి అమ్మవారు అంటే? దైవానికి వీడేదో చదువుకున్నాడు, వీడు చదవలేదు, వీడు ఎలా ఉన్నాడు, వాడు సంస్కృతంలో పండితుడా, తెలుగులో పండితుడా, వాడినే చూడాలా, పండితుడు కాని వాడిని చూడకూడదా, ఇలాంటివి ఏమి ఉండవండి. ఇవన్నీ మన భావనలు అంతే. మనస్సు పరిపూర్ణంగా ఉన్నవాడిని, స్వచ్ఛంగా ఉన్నవాడిని ఖచ్చితంగా భగవంతుడు హర్షిస్తాడు. నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, ఇన్ని హోమాలు చేస్తున్నాను, అమ్మ నాకు వచ్చి కనిపిస్తోంది, ఇవన్నీ వ్యర్థమైన మాటలండి, జనాన్ని మోసం చేసే మాటలు ఇవి. ఈ మాటల్ని దయచేసి మాట్లాడకూడదు. అలా మాట్లాడాడు అంటే వాడు మోసగాడి కింద లెక్కే. నిజంగా భగవంతుడు దర్శనం అయినవాడు బయట చెప్పడు, మాట్లాడు. అలా మాట్లాడుతున్నాడు అంటే వాడు 100% వాడు దొంగ. అది మనం గమనించుకోవాలి. దైవానికి ఎవ్వరి మీద పక్షపాతం ఉండదు, దైవం ఎవరి మీద కక్ష సాధింపు చేయదు. చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడండి. మనం ఏ మంచి పని అయితే చేస్తున్నామో ఆ ఫలితం అనేది ఉంటుంది. అయితే అది కొద్దిగా సమయం పట్టచ్చు. మనం చేసే మంచి పనికి ప్రతిఫలం అనేది వెంటనే అటాచ్ చేసేస్తాడు ఆయన. కానీ దాని టైం కూడా ఇచ్చేస్తాడు. ఒక వస్తువు తయారైందంటే దానికి ఎక్స్పైరీ డేట్ ఎలా అయితే ఉంటుందో, ఎక్కడ కూడా ఒక మంచి చేసామంటే దానికి అటాచ్మెంట్ డేట్ ఉంటుంది. అలాగే ఒక చెడు చేసామనుకోండి, దానికి కూడా అటాచ్మెంట్ డేట్ ఉంటుంది. ఇది క్రెడిట్ కార్డు లాంటిదే. వెంటనే కొనంగానే దానికి డేట్ ఇన్ని రోజుల లోపల మనం కట్టాలని ఎలా అయితే ఉందో అలాగే అటాచ్మెంట్ అనేది వచ్చేస్తుంది. మంచి పని చేసామంటే మంచికి సంబంధించిన డేటు, చెడు పని చేసామనుకో దానికి సంబంధించిన డేటు. ఏవి మంచి పనులు ఎక్కువగా ఉంటే మంచి జరుగుతుంది, చెడు పనులు ఎక్కువగా ఉంటే చెడే జరుగుతుంది. దాని గురించి దేవుడు కక్ష కట్టాడు మా మీద, ఏదో రకంగా చూస్తున్నాడు దేవుడు, అందువలన దేవుణ్ణి నేను దూరం పెడతాను, దేవుడు పూజలే చేయించి చేయకపోతే నీ కర్మ అది. నిన్ను చేయమని భగవంతుడు ఏం కోరుకోవట్లేదు, అది నీ కర్మ. వాస్తవాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవాలు తెలియనంత వరకు కూడా మన జ్ఞానము అజ్ఞానంగానే ఉంటుంది. వాస్తవాలు తెలుసుకున్న రోజున మనిషిలో మార్పులు అనేవి వస్తాయి. నువ్వు పరిపూర్ణుడు కావాలంటే ముందుగా నీ మనస్సు శుద్ధంగా ఉండాలి. నువ్వు ఏమనుకున్నా నువ్వు చేయలేవు, అది భగవంతుడు ఆజ్ఞ ఉండాల్సిందే. నేనేదో చేసేస్తున్నాను నా గొప్ప అనుకుంటే అలా చాలా తప్పది. నువ్వు ఏమీ చేయలేవు. నీకన్నా గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కసారి శ్మశానానికి వెళ్ళి చూస్తే వాళ్ళందరూ ఎలా ఉన్నారు అనేది ఏంటనేది తెలుస్తుంది. బంగారాన్ని పుటం పెట్టిన తర్వాత ఎంత అద్భుతంగా తయారవుతుందో, అలాగే చేసిన పాపాలు ప్రక్షాళన అయ్యే వరకు కష్టాలు పడుతూనే ఉండాలండి. కష్టాలు పడుతున్నాను బాబోయ్, నేను ఆత్మహత్య చేసేసుకుంటాను, ఆత్మహత్య చేసేసుకుంటానంటే అది మూర్ఖత్వం అంటారండి. మూర్ఖులు మాట్లాడేటటువంటి మాటలు. కష్టాలు వస్తున్నాయి కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటానండి అంటే ఆత్మహత్య మహాపాతకం.
ఇన్నాళ్ళు నువ్వు చేసిన కర్మలన్నీ కూడా పోతాయి. ఒక పిశాచత్వాన్ని పొందగలుగుతావు. కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ మానవ జన్మ అనేది వస్తుంది. నువ్వు ఆత్మహత్య చేసుకున్నావంటే ఇన్నాళ్ళు నువ్వు చేసినటువంటి పూజలు కానీ, పునస్కారాలు కానీ, దైవ దర్శనాలు కానీ అన్నీ జీరోకి వచ్చేస్తాయి. మళ్ళీ కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాతే నీకు మానవ జన్మ వస్తే ఆ పిశాచత్వాన్ని వదిలి వెళ్తావు. ఏమీ ఉండాలి. అలా చూస్తూ, జనాన్ని చూస్తూ, ఏడుస్తూ ఆ చెట్టులు ఆ పుట్టలు పట్టుకుని నీ జీవితాన్ని గడపాల్సి వస్తుంది. కాబట్టి ఆవేశంతో మనం నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా తప్పండి. ఎవడో అజ్ఞాని చెప్తాడు, ఆ అజ్ఞాని మాటలు పట్టుకుని మనం కూడా మరింత అజ్ఞానులుగా తయారైపోతున్నాం. వాస్తవాల్ని చెప్పేవాళ్ళని మనం గ్రహిద్దాం. ఎందువలంటే నువ్వు ఏం చేసినా నీకు ఆ టైం రావాలి. ఆ టైం వచ్చేంత వరకు భగవంతుడు నీకు కౌంట్ ఇవ్వడు, రావాల్సిందే. అయితే దీనికి సంబంధించినంత వరకు మనం ఏం చేసుకోవాలి, ఏం చేసుకుంటే ఇంకా దగ్గర అవుతాం భగవంతుడికి తెలుసుకోవాలి తప్పించి విచార భావంతో ఉంటే ఏదీ ఉండదండి. విచారం లేకుండా విచారణాభావంతో ఉండాలి. నీకు విచారం మొదలవుతుంది అంటే నీలో నీకు విసుగుదల ప్రారంభమవుతుంది. విచారణ ప్రారంభమైందనుకో ఆలోచించే శక్తి వస్తుంది. నేను చేసే తప్పులేంటి, ఏం చేస్తున్నాను, ఏం చేసుకుంటే భగవంతుడికి నేను దగ్గర అవ్వగలుగుతాను, ఆయన అనుగ్రహం పొందగలుగుతానని ఆలోచించుకోవాలి తప్పించి ఏదో నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడేస్తే అదేదో గొప్పగా ఉంటుంది. దేవుణ్ణి విమర్శించడం అంటే ఈ రోజుల్లో జరిగేటటువంటి విషయం ఏంటంటే, దేవుణ్ణి విమర్శిస్తే నేను ఏదో గొప్పవాడిని అయిపోతాను అనుకుంటే అది నీ అజ్ఞానానికి నిదర్శనం అంతే. నీ కౌంట్ తగ్గిపోతుంది అనే విషయాన్ని నువ్వు గమనించుకోగలగాలి. ఒక వ్యక్తి నీ జీవితంలోకి వచ్చి ఆ వ్యక్తి వెళ్ళిపోతున్నాడు అంటే అది భగవంతుడి నిర్ణయం, అది ఎవరి నిర్ణయం కాదు. నేను 100 పూజలు చేశాను కాబట్టి ఆ వ్యక్తి నాతో ఉండాలంటే అది నీ అజ్ఞానం. ఆయన జీవితం ఆయనది, నీ జీవితం నీది, ఆయన కౌంట్ వేరు, నీ కౌంట్ వేరు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోకుండా మనం ఎలా పడితే అలా మాట్లాడిస్తే మన అజ్ఞానం అనేది బయట వారికి సుస్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మనం పరిపూర్ణలు అవటానికి ప్రయత్నం చేయాలి. అలా పరిపూర్ణత సాధించినప్పుడే విషయాలను మనం గమనించగలుగుతాం. కర్మ శుద్ధం అవ్వంగానే పరిపూర్ణత్వం అనేది ఖచ్చితంగా వస్తుందండి, ఎవరికైనా వస్తుంది. వాడు ఇచ్చేసాడు అచ్చేసాడని కాదు, వాడు చేసుకున్నటువంటి మంచి పనులను బట్టి భగవంతుడు ఒక లిస్టు రాసి ఉంచుతారు. ఆ డేట్కి ఖచ్చితంగా మనం పొందగలుగుతాం. కాబట్టి విమర్శలను మాని భగవంతుని యొక్క ఆరాధనను పెంచుకోవడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఎంచక్క ప్రతిక్షణం ఒకే స్థితి, ఆనందమే ఆనందం. ఆ పరమాత్మ పాదాల చెంత చేరే వరకు కూడా మనందరికీ ఆనందమే ఆనందము కదా. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.